ఆదర్శంగా ట్రాన్స్జెండర్ రిషిక. మేడ్చల్లో మనము ట్రాన్స్జెండర్ చూడంగానే చాలామంది ఏ జరుగు జరుగు నన్ను ముట్టుకోకంటూ మాట్లాడతాం, లేదంటే డబ్బులు ఇస్తాం. కొంతమంది ట్రాన్స్జెండర్లు అక్రమంగా వసూలు చేస్తుంటారు. పెళ్ళిళ్ళలో పోయి పెళ్ళిళ్ళలో వేల వేల రూపాయలు వసూలు చేసి పెళ్లి కొడుకు ఇంటి దగ్గర వేల వేల రూపాయలు వసూలు చేస్తుంటారు. కానీ అటువంటి అందరూ అందరూ ఒకవైపు నేను ఒకవైపు అంటూ ఒక ఆదర్శ ట్రాన్స్ ఆదర్శ వ్యక్తి రిషిక అనే వ్యక్తి, ఇషిక అనే వ్యక్తి ఏమంటారు, ఆవిడ ఆదర్శంగా మేడ్చల్ పట్టణంలో నిలిచింది. స్వయంగా తను హోటల్ నడిపిస్తూ ఉంది. సో అదే వార్త దీక్షిత దీక్షిత ఇప్పుడు కూడా చెప్తున్నాను, దీక్షిత కేవలం ప్రజల పక్షాన ఉంటుంది, ప్రజల కోసం పోరాడుతూ ఉంది. అట్లాంటి దానికోసమే ఆదర్శంగా ట్రాన్స్జెండర్ ఇషిక అంటూ కూడా ఒక వార్తను చేసింది. అనుమానకర స్థితిలో ఉన్న ఎంతోమంది ట్రాన్స్జెండర్లకు స్వయం ఉపాధి సా స్వయం ఉపాధి సాధించి మేడ్చల్ పట్టణంలో అందరికీ ఆదర్శంగా నిలిచింది ట్రాన్స్జెండర్. ఉద్యోగ ఉపాధులు లేక ఎంతోమంది ట్రాన్స్జెండర్లు సతమతమవుతున్నారు. ట్రాన్స్జెండర్ కమ్ కమ్యూనిటీలో ఎందరో ఉత్తమ చదువులు చదివి డాక్టర్లు, ఇంజనీర్లు అవటమే కాకుండా వివిధ రంగాలలో రాణిస్తున్నారు. ఇదిలా ఉండగా గత కొన్ని సంవత్సరాల క్రితం ట్రాన్స్జెండర్గా మారిన ఇషిక ట్రాన్స్జెండర్ కమిటీ సభ్యులతో కొన్ని రో కొన్ని రోజుల పాటు జీవనం సాగించింది. అనంతరం ఆమె తన సోదరుడితో సహకారంతో మేడ్చల్ పట్టణం ఉమానగర్లోని కర్రీ పాయింట్ వ్యాపారం ప్రారంభించి జీవనం సాగిస్తుంది. ఇషిక చిరు వ్యాపార చిరు వ్యాపారం చేసుకుంటూ ఎందరో ట్రాన్స్జెండర్లకు ఆదర్శంగా నిలిచింది నిలిచిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇషికను ఆదర్శంగా తీసుకొని ట్రాన్స్జెండర్ ఇషికలాగా తమ స్వయం ఉపాధి చిరు వ్యాపారులు అనుభవం ఉన్న వ్యాపారులు తీసుకొచ్చి పలువురు సూచించారు. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇషికను ఇలా ట్రాన్స్జెండర్లో ఇలా చిరు వ్యాపారులు చేసుకుంటూ ముందుకు సాగు సాగాలనుకుంటుంది. వారు ప్రోత్సహి ప్రోత్సహించి ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలని ఇషిక ప్రభుత్వాన్ని కోరింది. ప్రభుత్వ సహాయ సహకారాలు తమకు ఉంటే వ్యాపారం ప్రారంభించడమే కాకుండా వాటిని వృద్ధి చే వృద్ధి చేసుకోవచ్చు ఆమె అభిప్రాయపడింది. తాను చేస్తు చేస్తున్నట్టు వ్యాపారం మేడ్చల్ పట్టణ ప్రజలకు ఆదర్శించి ప్రోత్సా ప్రోత్సహించాలనిగా దీక్షిత పేపర్ను కూడా కోరింది. అక్క, నీకు సెల్యూట్ చెప్తున్నాను నేను. ఇషిక ఎవరైతే ఉన్నారో దీక్షిత తరపు దీక్షిత పేపర్ తరఫు నుంచి, mana telangana TV తరఫు నుంచి కూడా నీకు సెల్యూట్. ఎందుకంటే చాలామంది ట్రాన్స్జెండర్లు నేను చూస్తూ ఉన్నాను. మొత్తం అటు చిన్న స్థాయి నుంచి పెద్ద ట్రాన్స్జెండర్లు అందరూ కూడా చాలా వరకు వసూళ్లకు పాలు పడుతుంటారు. వసూళ్ళు దందాలు చేసుకుంటూ పాలు పడుతుంటారు. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర, ఇంట్లో దగ్గర, రోడ్డు పైన అక్కడిక్కడ భిక్షాటన చేస్తూ ఉంటారు. కానీ ఇషిక మాత్రం అందరికీ ఆదర్శంగా, నేటి యువతకు ఎవరైతే నాకు ఏమి చేత కాదని అనుకుంటారో ఆ యువత అందరు కూడా ఇషిక ఆదర్శంగా నిలిచిందని చెప్పుకోవచ్చు. అది మేడ్చల్ పట్టణంలో చాలా గౌరవంగా బతుకుతుంది. ఇప్పటికైనా ఈవిడ ఈవిడ ఇషిక యొక్క కర్రీ పాయింట్ ఏదైతే ఉందో అందరూ కూడా మేడ్చల్ పట్టణ ప్రజలు ఆదరించాలని కూడా దీక్షిత కోరుకుంటుంది. నీకు సెల్యూట్ అక్క. సో వీలైతే దీక్షిత ఈ ఇషికతో కూడా ఒక ఇంటర్వ్యూ చేసే ప్లాన్ కూడా ప్రయత్నం చేస్తాను.